హాయ్ అండి, this is Anu, Ayurvedam family coach. ఈరోజు మనం ఫ్యాటీ లివర్ గురించి మాట్లాడుకుందాం. అసలు ఫ్యాటీ లివర్ ఎందుకు వస్తుంది అని మనం మాట్లాడుకుంటే, చాలా మందిని చూసుకుంటే ఈ రోజుల్లో ఎక్కువగా ఫుడ్ ఫుడ్ విషయానికి వస్తే junk food, oil foods, processed foods and chemical added foods ఇవి ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఎటువంటి వర్కౌట్స్ చేయరు. ఫుడ్ అనేది డైలీ వన్ టైం మనకు నచ్చిన ఫుడ్ మనం తీసుకోవచ్చు, అది ఓకే, దానికి ప్రాబ్లం ఏమీ లేదు. అలా కాకుండా చాలా మందిని చూసుకుంటే ఈ రోజుల్లో మూడు పూటలు హెవీగా నాన్ వెజ్ తినటం, హెవీగా ఫ్రై ఐటమ్స్ తీసుకోవడం, హెవీగా ఆయిల్ ఉన్న కర్రీస్ ప్రిపేర్ చేసుకొని తినడం, లేదు అంటే బయట పిజ్జాలు, బర్గర్లు ఏవేవో రకరకాలు ఉంటుంది బయట మార్కెట్స్, అవన్నీ కొనేసేసుకొని తీసుకోవడం, రిఫైన్డ్ ఆయిల్స్ ఎక్కువగా యూజ్ చేసుకోవడం, పెట్రోలియం జెల్తో కలిపిన ఆయిల్స్ని వాడుకోవడం, చాలా చాలా రకాల వంటలు అనేది తింటున్నారు బయట మార్కెట్లో. అండ్ ఇంకొకటి వచ్చేసి స్వీట్స్. సో బేకరీలో కూడా చాలా రకాల రకాల స్వీట్స్ ఉంటున్నాయి. ఆ స్వీట్స్లో ఏ గీ వాడుతున్నారు, అది ఒరిజినల్ గీనా ఏది అని అని మనం కరెక్ట్గా మనం చెప్పలేకపోతున్నాము వీటి వల్ల. అండ్ గీ అని అని చెప్పి బయట మార్కెట్లో దొరుకుతుంది. సో ఆ గీలో ఏమి, అది ఒరిజినల్ గీనా లేదు అంటే దాంట్లో డాల్డా లాంటిది మిక్స్ చేస్తున్నారా అనేది కూడా మనం ఐడెంటిఫై చేయలేకపోతున్నాం. సో అందుకని వీటన్నిటిని మనం బ్లైండ్గా నమ్మి వాడకుండా చక్కగా ఫామ్ ఫామ్లో అలాంటివి కాకుండా మనకి గ్రామాల్లో పెంచిన నాటుకోళ్ళు కానీ, లేదు అంటే మేకలు అలాంటివి ఉంటాయి కదా, సో వాటితో చికెన్ మటన్ అలాంటివి మీరు తెచ్చుకొని తినడం మంచిది. లేదు అంటే బయట ఫార్మ్స్లో పెంచినా కూడా నాటుకో బాయిలర్ కోడి అని అంటారు కదా, సో ఆ బాయిలర్ కోడి అది చక్కగా బాయిల్ చేసుకొని తినడం ఇలాంటివి చేయండి. Daily two fifty grams per head వచ్చేసి తినొచ్చు. అంటే రోజుకి ఒక్క మనిషి రెండు వందల యాభై గ్రాముల చికెన్ లేదా మటన్ లేదా ఫిష్ని ఏదైనా కూడా నాన్ వెజ్ ఐటమ్ని తినవచ్చు. ఇది మనకి సైంటిఫికల్లీ కూడా ప్రూవ్ అయింది. ఓకే, అయితే ఈ చికెన్లు ఈ మటన్లు ఏవైతే నాన్ వెజ్ ఉంటుందో ఇది వండేటప్పుడు ఎక్కువగా చెత్త ఆయిల్స్ ఏమి వాడుకోకుండా గీ ఆర్ ఆలివ్ ఆయిల్ని వాడుకోండి ప్రిపరేషన్కి. The third one వచ్చేసి నువ్వుల నూనె అనేది చాలా మంచిది. అంటే నువ్వుల నూనె దీపారాధన చేసే ఆయిలా లేదు అంటే తినే ఆయిల్ అని చాలా మందికి డౌట్ ఉంది. దీపారా మనకి దేవుడి దగ్గర యూజ్ చేసే ఆయిల్ డిఫరెంట్లీ ఉంటుందండి, మనం తినే ఆయిల్ డిఫరెంట్లీ ఉంటుంది. అది మనకి మార్కెట్లోకి వెళ్తే సో అక్కడ మీకు అర్థమవుతుంది, అక్కడ వాళ్ళు చెప్తారు ఏ ఆయిల్ తినే ఆయిల్, మనం ఫుడ్ ప్రిపేరింగ్ ఆయిల్ అంటే వాళ్ళే ఇస్తారు. ఇది ఒకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి చాలామంది ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళు స్మోకింగ్ డ్రింకింగ్ చేయొచ్చా అని లాస్ట్ ఒక వీడియోలో అడిగారు. సో ఫ్యాటీ లివర్ అనే కాదు, అసలు ఏ హెల్త్ ఇష్యూకి కూడా స్మోకింగ్ డ్రింకింగ్ అనేది అంత హెల్త్కి కరెక్ట్ కాదు. చాలామంది స్మోకర్స్ ఉంటున్నారు, సో వాళ్ళకు కూడా ఈ ఫ్యాటీ లివర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం ఈ ప్రాసెస్లో ఉన్నప్పుడు సంథింగ్ డిఫరెంట్ ఐటమ్స్ అనేవి వీళ్ళు తింటూ ఉంటారు బయట బయట హోటల్స్లో అలాగే. సో అవి తిన్నప్పుడు ఏంటి అంటే వీళ్ళకి ఫ్రీగా డైజెస్ట్ అవ్వలేక అవ్వలేకపోవడం, అండ్ ఆ ఫుడ్ అంతా కూడా అదేదైతే ఉంటుందో వీళ్ళు తీసుకున్న అదంతా కూడా అది మొత్తం వచ్చేసి లివర్ మీద పడడం, ఆ ఒత్తిడి మొత్తం. సో అప్పుడు ఆ లివర్కి కొంచెం ఏదైనా డ్యామేజ్ అవ్వడం, లేదు అంటే అది అందులో ఎక్కువ బ్యాడ్ కొలెస్ట్రాల్స్ ఉంటే అది ఫ్యాటీ లివర్గా కన్వర్ట్ అవ్వడం, లేదు అంటే ఏదైనా ఆల్కహాల్, ఈ స్మోకింగ్ అది దాని పర్సంటేజ్ ఎక్కువగా ఉన్నప్పుడు సో ఆ లివర్కి ఇన్ఫెక్ట్ ఇన్ఫెక్ట్ అవ్వడం, అంటే లివర్కి ఇన్ఫెక్షన్స్ రావడం ఇలా ఉంటాయి. సో అందుకని ఎప్పుడు కూడా కొంచెం బయట ఫుడ్ మానేయండి, ఎక్కువగా పిచ్చి పిచ్చి ఆయిల్స్ వాడడం తగ్గించండి, న్యాచురల్గా ఉండేది చూసుకోండి, అండ్ శరీరానికి పని పెట్టడం ఒకటి నేర్చుకోండి. ఎప్పుడు మన క్రేవింగ్స్కి తగ్గట్టు మన టంగు మన గట్టుకి నచ్చినట్లుగా మన ఫుడ్ అనేది మనం తీసుకోకుండా మన హెల్త్కి రిలేటెడ్ ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది. ఒక రోజు, రెండు రోజులు, లేదంటే ఒక పది రోజులు మనకి ఆ ఫుడ్ మనం తినకుండా అయిష్టంగా తినొచ్చు. బట్ నెక్స్ట్ డే మనకి అది ఓకే అనిపిస్తుంది, దానికి మనం అలవాటు అయిపోతాము. ఇవి మెయిన్ రీజన్స్. అయితే నేను చెప్పేది ఏంటి అంటే ఫ్యాటీ లివర్ మనకి తగ్గాలి అన్నా, లివర్ ఎప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలి అంటే దీనికి ఒక టిప్ చెప్తాను. అదేంటి అంటే ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ లీటర్ వాటర్ లో ఒక స్పూన్ మెంతుల పొడి, అంటే మేతి పౌడర్ అంటారు. సో చక్కగా మెంతులు ఉంటాయి కదా, వాటిని రోస్ట్ చేసేసుకొని పౌడర్ చేసుకొని ఒక స్పూన్ వేసేసి బాగా మరిగించేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తాగినట్లయితే మీకు లివర్ మొత్తం కూడా ఈ ఫ్యాట్, లివర్ కి చుట్టూ ఉన్న ఫ్యాట్ అంతా కూడా కరిగిపోతుంది. అండ్ ఇంకొకటి వెయిట్ లాస్ కూడా ఈ ఈ టిప్ అనేది చాలా చాలా యూజ్ అవుతుంది. ఇదేంటంటే మనకి చీప్ అండ్ బెస్ట్ అండ్ మన కిచెన్ లో ఉండే ఐటమ్స్ తోటి, కాకపోతే దాన్ని తీసుకోవడానికి మన టంగ్ మన బ్రెయిన్ యాక్సెప్ట్ చేయదు. ఈ రెండింటిని మనం అదుపులో పెట్టుకొని మన టంగ్ కి మన బ్రెయిన్ కి మనం కౌన్సిలింగ్ ఇచ్చేసుకొని ఈ టిప్ కనుక ఫాలో అయితే మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అండ్ ఇది డయాబెటిక్ కూడా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే షుగర్ ఉన్న వాళ్ళకి బ్లడ్లో గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి రక్తంలో ఉండే చక్కెర స్థాయిని తీపి తీపిని చంపే ఆయుధం ఏది అంటే చేదు. సో ఆ ఆయుధం మనకి ఈ మెంతుల్లో ఉంది కాబట్టి సో రెండు అవి ఫైట్ చేసుకొని మనకి బ్లడ్లో ఉండే గ్లూకోజ్ని కూడా తగ్గించడానికి యూస్ఫుల్ అవుతుంది. సో ఈ టిప్ ఫాలో అవ్వండి. Thank you.